హాయ్ వ్యూవర్స్, మన ఇండియా గురించి మీకు తెలియని కొన్ని Interesting Facts. ప్రపంచ దేశాల్లోనే భారతదేశానికి ఉన్న ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. ప్రపంచ దేశాలలో భారతదేశానికి సుస్థిరమైన స్థానం ఉంది. భారతదేశం ఆ పేరులోనే ఎంతో విశిష్టత ఉంది. భిన్న మతాలు, విభిన్న సంస్కృతులు ఉన్న దేశం కనుకే భారతదేశాన్ని భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశంగా అభివర్ణిస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగము గల దేశం మనది. ఇంగ్లీష్ భాషను అత్యధికంగా మాట్లాడే దేశాలలో రెండవ స్థానంలో ఉన్న దేశం మన భారతదేశం. ఎన్నో ఏళ్ల చరిత్ర గల సంస్కృతం పుట్టింది మన భారతదేశంలోనే. ప్రపంచంలో అత్యంత పురాతన నగరమైన వారణాసి మన దేశంలోనే ఉంది. ఇలాంటి మన దేశం గురించి మీకు తెలియని కొన్ని Interesting Facts గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియో చూడాల్సిందే. అయితే ఈ వీడియో చూసే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది, ప్రపంచంలోని రాజ్యాంగాల్లో ఇండియాదే అతిపెద్ద రాజ్యాంగం. నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూళ్లతో ఉంటుంది. రెండవది, ఆసియా సింహాలను పరిరక్షిస్తున్న ఏకైక దేశం ఇండియానే. మూడవది, ప్రపంచంలో అత్యధిక శాకాహారులున్న దేశం కూడా మనదే. దాదాపు నలభై శాతం భారతీయులు మాంసాహారం తినరు. నాలుగవది, ప్రపంచంలో ఇంగ్లీష్ భాషను అత్యధికంగా మాట్లాడే రెండవ దేశం భారత్. ఐదవది, భారత సాఫ్ట్వేర్ కంపెనీలు తొంభై దేశాలకు తమ ప్రోడక్ట్స్ను ఎగుమతి చేస్తాయి. అమెరికాతో సహా మరే దేశానికి ఈ ఘనత దక్కలేదు. ఇక ఆరవది, మార్స్ ప్లానెట్ పరిశీలనకు ఉపగ్రహాలను పంపేందుకు ఇతర దేశాలు వెచ్చించిన మొత్తంలో డెబ్బై ఐదు శాతం కంటే తక్కువే ఇస్రో విజయం సాధించింది. ఏడవది, యుఎస్, జపాన్ల తర్వాత సూపర్ కంప్యూటర్లను తయారు చేసిన చేస్తున్న ఏకైక దేశం ఇండియానే. ఇండియాలో సుమారు వెయ్యి భాషలున్నాయి. ఇక ఎనిమిదవది, అన్ని యూరోపియన్ భాషలకు మూలమైన సంస్కృతం ఇండియాలోనే పుట్టింది. ఇక తొమ్మిదవది, ప్రపంచంలో తొలి యూనివర్సిటీ క్రీస్తుపూర్వం ఏడు వందల సంవత్సరాలకు ముందే ఇండియాలో మొదలైంది. అదే తక్షశిల విశ్వవిద్యాలయం. ఇక్కడ ప్రపంచ నలుమూలల నుంచి పదివేల ఐదు వందల మంది విద్యార్థులకు అరవై సబ్జెక్టుల్లో బోధనలు సాగాయనడానికి ఆధారాలున్నాయి. ఇక పదవది, గతంలో భారత రూపాయి ఎన్నో దేశాలలో అధికారిక కరెన్సీగా చలామణి అయింది. Oman, Dubai, Kuwait, Bahrain, Qatar, Kenya, Uganda, Seychelles, Mauritius దేశాలకు అధికారిక కరెన్సీగా రూపాయిని వాడాయి. పదకొండవది, ఇప్పటి వరకు జరిగిన ప్రపంచ స్థాయి పోటీల్లో ఓటమెరగని జట్టుగా భారత కబడ్డీ జట్టు నిలిచింది.
భారత కబడ్డీ ఆటగాళ్లు ఇప్పటి వరకు ఆడిన అన్ని వరల్డ్ కప్ పోటీల్లో విజేతలుగా నిలిచారు. ఇక పన్నెండవది, ప్రపంచంలో బంగారాన్ని అత్యధికంగా వినియోగిస్తున్న దేశాలలో India రెండవది. ఇక పదమూడవది, చైనా, అమెరికాల తర్వాత అతిపెద్ద సైనిక శక్తి మనదే. ఇక పద్నాలుగవది, ప్రపంచంలో అత్యధికంగా సినిమాలు తీసే దేశం కూడా ఇండియానే. ఇక పదిహేనవది, ప్రపంచంలో అత్యంత పురాతన నగరం వారణాసి మన దేశంలోనే ఉంది. ఇక పదహారవది, పన్నెండేళ్లకు ఒకసారి జరిగే గంగా నది కుంభమేళాకు వచ్చే ప్రజల సంఖ్య అంతరిక్షం నుంచి కూడా కనిపించేంత ఎక్కువగా ఉంటుంది. ఇక పదిహేడవది, ప్రపంచానికి సున్నా విలువ తెలిపిన బ్రహ్మగుప్త మన దేశానికి చెందిన వ్యక్తే. ఇక పద్దెనిమిదవది, మానస చరిత్రలో తొలి వైద్య విధానమైన ఆయుర్వేదాన్ని అందించింది మన ఇండియానే. ఇక పంతొమ్మిదవది, ప్రపంచంలో తొలిసారిగా పర్సనలైజ్ స్టాంప్లను అందించింది ఇండియానే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.